Hi, hello, very good evening friends. ఇవాళ మనం కాఫీ ఎలా చేయబోతున్నామో చూద్దాం. నేను యాక్చువల్గా ఇంటికి వెళ్ళేటప్పుడు మా ఆవిడ గారు కాల్ చేసి నాకు అన్నారు ఏంటంటే, ఒక పాల ప్యాకెట్ తీసుకురండి, మీకు కాఫీ పెట్టిస్తా అనేసి. ఇంకా నేను అయోమయంలో పడిపోయాను, అబ్బా ఇవాళ కాఫీ తాగాల ఏంటి అన్నం పెట్టరా అనేసి. సో ఒక పాల ప్యాకెట్ అయితే కొనుక్కున్నాను ఫ్రెండ్స్. కొనుక్కొని తీసుకెళ్ళగానే మా ఆవిడ పాల ప్యాకెట్ చింపి కాస్తంత బొగాని పొయ్యి మీద పెట్టేసి ఆ పాలు మొత్తం ఆ బొగాన్లోకి పోసి కాసేపు మరిగించింది. మరిగించిన తర్వాత నేను కొత్త కొనుక్కున్న కాఫీ కప్ ఉందన్నమాట, ఇప్పుడు మీరు చూస్తున్నది అదే. సో ఆ కాఫీ కప్పులో తాగుదామనేసి కాఫీ చేసి ఇచ్చింది నాకు. సో అందరికీ కాఫీ వస్తుంది, కాకపోతే ఒకసారి చూయిద్దాం కదా, కొత్త కప్పు కొన్నాం కదా, 50 రూపాయల కప్పు చూపిస్తే ఏమవుతుంది అనేసి ఒక వీడియో చేసాం ఫ్రెండ్స్. ఎట్లాగో వైఫై ఫ్రీయే, కప్పు ఫ్రీయే, పాలు ఫ్రీయే, ఒక యూట్యూబ్లో వీడియో తీసుకొచ్చి ఎత్తేద్దాం, చూసిన వాళ్ళు చూస్తారు, కాఫీ రాని వాళ్ళు చూసి నేర్చుకుంటారు కదా అనేసి. సో ఈ విధంగా అయితే కాఫీ తయారు చేసాం ఫ్రెండ్స్. మీరు కూడా చూసి నేర్చుకోండి. ఒకవేళ వచ్చుంటే కాఫీలో ఏమైనా మార్పులు చేయాలంటే కాస్త చెప్పండి, నేను నేర్చుకుంటాను. లేదా నా కాఫీ మీకు కనుక నచ్చినట్టయితే ఒక subscribe, like, comment, share button కొట్టి పంపించండి ఫ్రెండ్స్. ఎవరెవరైతే కొత్తగా పెళ్ళయిందో వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి, చూసి నేర్చుకుంటారు. సరే ఫ్రెండ్స్, ఉంటాను మరి. Bye bye bye, take care friends. Subscribe చేయడం మర్చిపోకండి, లైక్ కొట్టండి, కమెంట్ చేయండి, షేర్ కూడా చేయండి.